అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీదేవి మహంకాళ అమ్మవారి నలభై ఐదవ జాతర మహోత్సవాలు కొబ్బరితోటలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. ఈరోజు ఆఖరి రోజు సుమారు ఇరవై ఐదు మంది వేల మందికి ఉదయం నుంచి అన్నదాన కార్యక్రమం, అలాగే రాత్రి ఆర్కెస్ట్రాతో పాటు ఇంతవరకు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడా లేని విధంగా ఏదైతే ఒక ఆధ్యాత్మిక భావనతోటి నిరంతరం హిందూ యజాన్ని ప్రోత్సహించాలన్న కానీ సనాతన ధర్మ పరిరక్షణ కోసం కృషి చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులను కానీ, అలాగే దేవాలయాలు నిర్మాణం చేసి అక్కడ అన్నదానాల పేరుతో కొన్ని లక్షల మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మహానుభావులకి వాళ్ళందరికీ మా ఆలయ కమిటీ తరపున చిరు సత్కారం, వాళ్ళని గుర్తించి వారు చేస్తున్నటువంటి కృషికి, వారు ఆ ఆలయాలను నడపడంలో పడుతున్నటువంటి ఆలయాలు నడపడంలో వారు చేస్తున్నటువంటి కృషికి గుర్తింపుగా చిరు సత్కారాన్ని మా ప్రీతం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే కేంద్ర మంత్రివర్యులు వర్మ గారు, శ్రీనివాస వర్మ గారి చేతుల మీదుగా మీ అందరికీ కూడా చిరు సత్కారాన్ని అందించాలని కమిటీ వారు నిర్ణయం తీసుకున్నాం.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, శ్రీదేవి మహంకాళమ్మవారి ఆలయం వద్ద పది రోజులు పూజలు అందుకున్న అమ్మవారి లడ్డు ఈశ్వరుని రూపంలో పెద్ద లడ్డు తయారు చేయించారండి. మరొకటి అమ్మవారి కలశం రూపంలో ఒక లడ్డు, రెండు లడ్డూలు ఏర్పాటు చేయబడింది. అమ్మవారి వద్ద పది రోజులు పూజలు అందుకున్న మహిమగల లడ్డు ఉండాలంటే మరి మహిమగల లడ్డు ఈశ్వరుని రూపంలో వేదిక వద్ద దర్శనమిస్తుంది.
అమ్మవారి భక్తులు ప్రసాద్ గారు అమ్మవారికి నూట పదహారు రూపాయలు కానుక సమర్పించారండి. అమ్మవారి భక్తులు ప్రసాద్ గారు అమ్మవారికి నూట పదహారు రూపాయలు కానుక సమర్పించారు. అమ్మవారి భక్తులంటే ప్రియాంక గారు అమ్మవారికి నూట పదహారు రూపాయలు కానుక సమర్పించారండి. నూట పదహారు రూపాయలు ప్రియాంక గారు అమ్మవారి భక్తురాలండి.
కింద పెట్టుకోమా, పడిపోతుంది. కింద చెయ్యి.